అందరికీ నమస్కారం అండి. This is Manikonda Hanumantharao from Gardening AtoZ vlogs. పండిన ఈ కాయ రంగు చూడండి ఎంత బాగుందో. విత్తనాలు కుంచినటువంటి ఏ కాయ అయినా సరే చెట్టు మీద అలా పండితే బాగుంటుంది. తినే పండు అయినా సరే చెట్టు మీద అలా పండిపోతే చాలా రుచిగా ఉంటుంది. కానీ మనం విత్తనాలు కుంచినటువంటి పండుని అట్లా ఉంచినప్పుడు పూర్తిగా పచ్చి లేకుండా ఉన్నట్టయితే బాగుంటుంది. లేదా కాస్త పచ్చి ఉన్నా కానీ ఈ పండును నొక్కినప్పుడు కాస్త మెత్తగా ఉన్నట్లయితే గింజలు మొత్తం కూడా పూర్తిగా తయారైపోయినట్లన్నమాట. అయితే ఈ పిచ్చుక పొట్ల పూర్తిగా రంగు ఎరుపు రంగు తిరిగి బాగా కలర్ వచ్చింది. విత్తనాలు పూర్తిగా తయారైపోయినట్లే. నెక్స్ట్ ఈ పిచ్చుక పొట్ల అనేది ఎక్కడి నుంచి తీసుకొచ్చాను, ఎక్కడ పెంచాను, ఎలా కాసింది అనేది చూడండి. పందిరి ఎలా ఎక్కింది, దానికి ఏ రకంగా ఎటువంటి జాగ్రత్తలు తీసుకున్నానని కూడా ఒక్కొక్కటికి వివరిస్తాను. ఇది మా టెర్రస్ గార్డెన్లో ఒక పాట్లో పడి లేచిన చిన్న మొక్క. మారుటాకు వచ్చిన తర్వాత అర్థమైంది ఇది పలానా మొక్క అని చెప్పని. అప్పుడు తీసుకొచ్చి ఒక టబ్బులో సాయిల్ మిక్సప్ చేసి అందుట్లో పెట్టాను. తర్వాత మొక్క అటు ఇటు పడిపోకుండా చిన్న కర్ర స్టిక్ లాంటిది నిలబెట్టి ఆ స్టిక్ నుంచి పైకి పందిరి వరకు తాడు కట్టాను, కొబ్బరి తాడు. ఆ తర్వాత ఈ టబ్బులో మిక్సప్తో పాటు కొంచెం మల్చింగ్గా కొబ్బరి పీచు వేశాను. ఈ తాడు సహాయంతో పందిరి వరకు ఎక్కిన తర్వాత ఈ కాండానికి పక్కన ఉన్నట్టు ఆకుల్ని కత్తిరించాను. ఆ తర్వాత పందిరి ఎక్కిన తర్వాత పందిరి మొత్తం వ్యాపించుకుంటూ పోయింది. పందిరి మొత్తం వ్యాపించి పూత మీద పడినప్పుడు మళ్ళీ ఎక్స్ట్రా న్యూట్రియంట్స్ అవసరం అవుతాయి. ఇది ఏ మొక్కకైనా కానీ అవసరం అవుతుంది. ఇందుకోసం ఇంట్లో తయారు చేసినటువంటి ఆవు పిండి 15 డేస్ గ్యాప్ ఇచ్చిన తర్వాత వేరుశనగ పిండి వేశాను. ఆవు పిండి లేక వేరుశనగ పిండి ఈ రెండు కూడా మా ఇంట్లో నేను స్వయంగా నూనె తయారు చేసుకుంటాము. నూనె తయారు చేసుకున్న తర్వాత వచ్చినటువంటి పిండిని మాత్రం దీనికి వాడుతుంటాం. ఆ పిండిని కొంతమంది చెక్క అని చెప్పి అంటూ ఉంటారు. ఏమైనా కానీ ఆ పిండి కానీ నూనె కానీ తయారు చేసుకోవడానికి ఒక మిషన్ కొన్నాము 5-6 సంవత్సరాల నుంచి. ఆ మిషన్లో తీసినటువంటి నూనె వాడుతూ ఉంటాం మేము. అలాగే అందుట్లో తీసినటువంటి చెక్కని, ఆ పిండిని మొక్కలకు వాడుతూ ఉంటాం. ఈ మిషన్ గురించి తెలుసుకోవాలంటే కామెంట్లు పెట్టినట్టయితే మిషన్ని పనిచేసే విధానం కూడా మీకు చూపించగలుగుతాను. లేడీస్ కూడా సింపుల్గా ఒక చోట నుంచి ఒక చోటకి మార్చుకోవచ్చు దీన్ని. ఆ మిషన్ నుంచి వచ్చినటువంటి నూనె వాడుకోవచ్చు. ఆ మిషన్లో తీసినటువంటి చెక్కని లేకపోతే పొడిని, పౌడర్ని ఈ రకంగా మనం మొక్కలకు వేసుకోవచ్చు. మనం చూపిస్తున్న టబ్బులో ఈ రకమైనటువంటి చెక్క వేసి ఆ పిండి వేసి దానిపైన మల్చింగ్ వేస్తూ ఉంటాను నేను. అలా మల్చింగ్ వేయటానికి ముందుగానే వేసిన కొబ్బరి పొట్టు కానీ పౌడర్ కానీ కేక్ కానీ అంటాం కదా, దాన్ని వేసిన తర్వాత ఆవు పేడ ఎండిపోయింది నిలబెట్టుకుని ఒక చోట పెట్టుకుని దాన్ని ఇలా ఇటువంటిని ఆ పౌడర్ పైన కప్పేసేసేసి ఆ కప్పేసినటువంటి ఆవు పేడ పైన ఈ మల్చింగ్ వేయటం వల్ల చాలా ఉపయోగం ఉంటుంది. ఎందుకంటే ఇందుట్లో ఉన్న ఎర్రలు కూడా ఉంటాయి మామూలుగా న్యాచురల్గా చేసే గార్డెన్లో. ఆ ఎర్రలు పైకి వచ్చేసేసి ఈ ఆవు పేడని వాటిని తినటానికి అనుకూలంగా ఉంటుంది.
మల్చింగ్ ఇలా కొబ్బరి పీచులు వేయటం వల్ల ఏంటంటే చల్లగా ఉండటం వల్ల పైకి ఎర్రలు పైకి వచ్చేసి ఆవు పేడను తినేసేసి కంపోస్ట్ను తయారు చేస్తుంటాయి. దాంతోపాటు మనం వేసినటువంటి చెక్క పిండిని కూడా మనం తినేసేసి వాటిని కూడా కంపోస్ట్గా చేస్తుంటాయి. ఒకసారి దీన్ని కాండం చూడండి, ఏ రకంగా నేను ఆకులు కత్తిరించుకుంటూ పైకి వెళ్ళాను. మొక్క పెరుగుతున్న కొంచెం ఆకులు కత్తిరించుకుంటూ పైకి వెళ్ళిపోయి పైకి ఎక్కేంత వరకు మనం ఈ రకంగా సహాయం చేస్తుండాలి మొక్కకి. ఒకసారి పైకి ఎక్కిన తర్వాత మనం దానికి ఏ రకమైన సహాయం చేయాల్సిన అవసరం లేదు. ఈ చెక్క పిండి కానీ ఆవు పేడ కానీ వేస్తే చాలు. మనం చూస్తున్నటువంటి ఈ రకమైన మన కాపును మనం తీసుకోవచ్చు. ఈ రకంగా వేస్తున్నటువంటి చెక్క పిండిని 15-20 రోజులకు ఒక్కొక్కసారి మార్చి మార్చి ఇస్తూ ఉండాలి. ఈ చెక్క పిండి దానికి తోడుగా OWDC కానీ జీవామృతం కానీ liquid fertilizers once a week or at least 10 డేస్కి ఒకసారి కనుక అందించినట్టయితే వాటికి హార్లిక్స్ కానీ బూస్ట్ కానీ ఇచ్చినంత శక్తి వస్తుంది. అలా పెంచినటువంటి మొక్కలు బాగా ఏపుగా ఎదుగుతాయి, దృఢమైనటువంటి కాయలు కాస్తాయి. మనం మేలైన విత్తనాలు తయారు చేసుకోవాలనుకున్నప్పుడు ఈ విధంగా తయారు చేసుకోవాలి. అలాగే మేలైన విత్తనాలు మనం సేకరించాలి అనుకున్నప్పుడు ఈ విధంగా తయారు చేసినటువంటి వాళ్ళ దగ్గర మాత్రమే సేకరించాలి. ఇక పొట్లకాయల్లో పిచ్చుక పొట్ల కానీ పొడవాటి పొట్ల కానీ విత్తనాలు ఒకే రకంగా ఉంటాయి. అయితే కాకరకాయ గింజల నుంచి పోలి ఉంటాయి. కాకరకాయ గింజలు కాస్త చిన్నగా ఉంటాయి, పొట్లకాయ గింజలు కొంచెం పెద్దగా ఉంటాయి. షేపు చూడటానికి మాత్రం ఒకే రకంగా అనిపిస్తూ ఉంటాయి. ఇంక రెండింటిలో పోలిక ఏమిటంటే కాకరకాయ చిన్నగా ఉంటుంది, పొట్లకాయ పొడవుగా ఉంటుంది. కాకరకాయ చేతికి ఉన్న దాన్ని తినటానికి కొంచెం వెనకడుతూ ఉంటారు. పొట్లకాయ పొడవుగా ఉన్నా కానీ చూడటానికి బాగున్నా కానీ ముట్టుకుంటే స్మెల్ వస్తుంది ఒక రకమైనటువంటి, అది అందరూ ఇష్టపడరు. కానీ ఈ రెండు కూడా చాలా ఆరోగ్యమైనటువంటి కూరగాయలు. పొట్లకాయ కానీ కాకరకాయ కానీ ప్రతి ఒక్కరూ తమ ఆహారంలో తప్పకుండా తీసుకోవాలి. ఇంకా పొట్లకాయ విషయానికి వస్తే పొట్లకాయతో పొత్తు కుదరదు అంటారు. ఎందుకంటే దాని వాసన ఒక రకంగా ఉంటుంది. మనం ముట్టుకున్నట్టయితే ఒక రకమైన వాసన వస్తుంది, ఆకు కానీ కాయ కానీ. అందుకే సాధారణంగా దీన్ని పెస్ట్ కూడా ఆశించదు. రుచికి ఆరోగ్యానికి రెండింటికి ఇది బాగానే ఉంటుంది. తేలికగా జీర్ణమవుతుంది, బరువు పెరగనీయదు, మలబద్ధకం లేకుండా చేస్తుంది. ఇన్ని కారణాల వలన బాలింతలకు దీన్ని ఎక్కువగా వాడుతుంటారు. ఇన్ని లాభాలు ఉన్నటువంటి పొట్లకాయని, పిచ్చుక పొట్ల కానీ పొడవు పొట్ల కానీ తప్పక మీ గార్డెన్లో పెంచుకోండి. వీడియో బాగుంటే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ తప్పకుండా చేయండి. ఉంటా మరి, జై హింద్.